శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కనిగిరి విచ్చేచుండగా మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. ఆంధ్ర మా యువకులందరూ చాలా మంది జగన్మోహన్ రెడ్డి రాక కోసం చాలా ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు, మా విద్యా దీవెన కానీ, యూత్ అందరూ సహకరించిన ప్రతి అంశాలు కూడా అందరూ ఓట్లేసి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం చేసుకోవాలని ఆహ్వానిస్తున్నాం. 175 నియోజకవర్గాలు why not 175 target గా ముందుకెళ్తున్నాం. మేమందరం జగన్మోహన్ రెడ్డి.
అందరికీ నమస్కారం. ఈరోజు మేమంతా సిద్ధమని జగన్మోహన్ రెడ్డి గారు మా కనిగిరి నియోజకవర్గానికి రావడం జరుగుతుంది. కాబట్టి మేమందరం ఆయనకి స్వాగతం పలుకుతున్నాము. ఈ రోజు మహిళలకి ప్రాధాన్యత ఎంతగానో ఇచ్చారు చట్టసభల్లోనూ కూడా. అలాగే ప్రతి స్కీమ్, ప్రతి సంక్షేమ పథకం మహిళలకే ఆయన అందజేశారు. కాబట్టి మేము ఆయనకి ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని, అలాగే రేపు మళ్ళీ వచ్చే ఎలక్షన్లలో కూడా మేము ఆయన సీఎం గా చేసుకోవాలని మేమందరము కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ దద్దాల నారాయణ గారిని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కూడా మేము అత్యంత మెజారిటీతో గెలిపించుకుంటున్నామని కోరుకుంటున్నాను. జై జగన్! జై జగన్! జై జగన్!